పర్తియాత్రలో భాగంగా రెండవ రోజు ఇలా కుంకుమ పూజ జరిగిన దగ్గరికి రత్నాకర్ గారు కూడా వచ్చారండి. ఇక్కడ అందరితోటి మాట్లాడారు. అలాగే ప్రశాంత నిలయంలో స్వామివారి యొక్క ఫోటో ఇచ్చారు కదా, ఆ ఫోటోకి తండులార్చన జరిగింది. ఆ తర్వాత వెండి పదకులను తీసుకుని స్వామి
సాయేశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. ఓం సాయేశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్.
సాయిరాం.
కస్తూరికాం సమందహసితేక్షణాం ససరచాపపాశాంకుశాం అశేషజనమోహినీమరుణమాల్యభూషోజ్వలాం జపాకుసుమభాసురాం జపవిధౌ స్మరేదంబికాం. ఓం శ్రీ సాయి లలితా త్రిపుర సుందరీ దేవ్యై నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. ఒక పుష్పం తీసుకుని అమ్మవారి పాదాల దగ్గర ఉంచండి. ఇంకొక పుష్ప పుష్పం తీసుకోండి. రెండు చేతులతో అమ్మవారిని ఆ ఫోటోలోకి ఆవాహనం చేస్తూ శ్రీ వాగ్దేవీం మహాకాళీం మహాలక్ష్మీం సరస్వతీం త్రిశక్తి రూపిణీం అంబా దుర్గాం చండీ నమామ్యహం. ఓం శ్రీ సాయి లలితా త్రిపుర సుందరీ దేవ్యై నమః. ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. ఆ పుష్పం అమ్మవారి పాదాల దగ్గర ఉంచండి. ఇప్పుడు మరి మరొక పుష్పం తీసుకోండి. అది మీ హృదయానికి తాకించుకోండి. ఎందుకంటే అమ్మ నువ్వు ఎప్పుడు మా హృదయంలో, స్వామి చెప్తారు కదా, నా స్థానం మీ హృదయమే అని.
ఈ విధంగా కృష్ణా పర్తియాత్రలో రెండవ రోజు తండులార్చన తర్వాత కుంకుమ పూజ, కుంకుమ పూజ అయిపోయిన తర్వాత సో అమ్మవారికి నివేదనగా ప్రసాదాన్ని చివరి వరకు ఏర్పాటు చేశారండి. ఇక్కడ అందరికీ పదిహేను వందల మందికి ఏర్పాటు చేశారు కుంకుమ పూజ చేసుకోవడానికి. వాటిలో పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధము, కర్పూరము, అలాగే ఖర్జూరకాయలు, ఒక్కలు, త పసు తమలపాకులు, పువ్వులు, అమ్మవారి యొక్క శ్రీచక్రం. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు, ఇక్కడ దగ్గరగా చూపిస్తున్నారు చూడండి. ఒక విస్తరాకు, విస్తరాకు లోపల శ్రీచక్రము, అమ్మవారి సింహాసనము, ఇవన్నీ ఇచ్చారండి. ఇట్లా ఎంతో వైభవంగా ఈ కుంకుమ పూజలో కూడా మేము కూడా పార్టిసిపేట్ చేశాము. ఇక్కడ భజన జరుగుతూ ఉంది, ప్రసాదాలు చివరి వరకు వెళ్ళినాయి. ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ రూమ్స్ దగ్గర మాకు ఎన్ ఎన్ సెవెన్ దగ్గర భోజన ఏర్పాట్లు చేశారు కదా, అక్కడికి మళ్ళీ అందరం వెళ్ళి భోజనాలు చేసామన్నమాట. ఇక్కడే రెండు రెండు రెండున్నర వరకు అయిందండి. పూజ అయిన తర్వాత రత్నాకర్ గారు మంచి స్పీచ్ ఇచ్చారన్నమాట. మంచి మంచి విషయాలు చెప్తూ స్వామి మనకి డెబ్బై ఐదు సంవత్సరాల క్రితమే కుల్వంత్ హాల్ని ఎలా ఎంత ముందు చూపు ముందు చూపుతోటి నిర్మించారని ఈ విశేషాలన్నీ చెప్తూ, ఇక్కడ కుంకుమ పూజ చేసుకుంటే ఎంతటి విశేషం కలుగుతుంది, స్వామి యొక్క ప్రేమ మీతోనే ఉంటుందంటూ మాకు చాలా వివరంగా చెప్పారండి. మాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. లేట్ అయినా కూడా భోజనాలకి ఎవ్వరికి ఎలాంటి కొరత లేకుండా చక్కగా జరిగింది. ఇది రెండవ రోజు పర్తియాత్రలో రెండవ రోజు అండి. అలాగే సాయంత్రం వచ్చేసి బాల వికాస్ పిల్లల చేత ఒక డ్రామా అనేది ఉందండి. డ్రామాలో అక్కడ వీడియోస్ అవన్నీ తీయటం వీలు పడదు కాబట్టి నేను ఓన్లీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఆ విషయాన్ని ఇక్కడ ఉన్నటువంటి డివోటీస్ అందరికీ తెలియపరుస్తున్నారు, టైంకి వచ్చేయాలి అని. జై సాయిరాం. మూడవ భాగం మరొక రేపు పెడతానండి.